హైదరాబాద్ నగరంలో అతిపెద్ద జాతీయ వనంగా గుర్తింపు పొందిన కాశీ బ్రహ్మానందరెడ్డి నేషనల్ పార్క్లో ఆ పార్క్ వాకర్స్ పాత్ ఏదైతే ఉందో చుట్టుపక్కల దాదాపు 380 ఎకరాల ఈ పార్క్ ప్రతిరోజు 2500 నుంచి 3000 మంది వరకు వాకర్స్ వస్తూ ఉంటారు. ఉదయం కావచ్చు, సాయంత్రం కావచ్చు. ఈవేళ సందర్శనలో వచ్చే వాకర్స్ వచ్చే సందర్శనలు అయితే సరైన సదుపాయాలు లేకుండా పోయినాయి. లోపల మంచినీళ్ళు కూడా పూర్తిగా నాచుపట్టు ఏవైతే నా మంచినీళ్ళ కోసం ఏర్పాట్లు చేశారో అవి పూర్తిగా నాచుపట్టిపోయి ఉన్నాయి. అదేవిధంగా చూసుకున్నట్లయితే కొన్ని చోట్ల చితికిపోయిన డబ్బాలు, అదేవిధంగా కొన్ని చోట్ల ప్లాస్టిక్ వస్తువులు ఉన్నాయి. అదేవిధంగా వన్యప్రాణులు ఏవైతే ఉన్నాయో నెమళ్ళు కావచ్చు, కుందేళ్ళు కావచ్చు, ఇతర ప్రాణులు కావచ్చు, వాటికి సంబంధించి ఆహారం వేసేందుకు పెద్ద ఎత్తున ఆహారం వేసినప్పటికీ ఎవరు పట్టించుకునే నాదుడు లేకపోయాడు. కొన్ని రకాల జంతువులు ఏవైతే ఉన్నాయో పక్షులు కావచ్చు, వీటికి ఆహారం సరిపడక చనిపోయే సంఘటనలు కూడా కనబడుతున్నాయి. ఇక బయట వాకర్స్ పాత్ ఏదైతే ఉందో దాన్ని ఆనుకొని నిర్మించిన ఫెన్సింగ్కి సంబంధించి దాన్ని ఆనుకుని నిర్మించిన కొన్ని చెట్లు ఏవైతున్నాయో ఆ ఫెన్సింగ్ పక్కన ఆ చెట్లను సరైన క్రమపద్ధతిలో కొయ్యకపోవడం వల్ల ఆ చెట్లు రోడ్డు వైపు పూర్తిగా పాకిన తర్వాత ఆ రోడ్డు వైపు కొన్ని కొమ్మలు వ్యాపించి పాములు కూడా వస్తున్నాయి. ఇటీవల రెండు పాములు కూడా రోడ్డుపైకి వచ్చి పర్యాటకులను కావచ్చు, వాకర్స్ కావచ్చు చాలా ఇబ్బందులు గురి చేసిన పరిస్థితి ఉంది. ఇదే విధంగా ఇప్పుడు వర్షాకాలంలో వర్షాలు పెద్ద ఎత్తున పడుతున్నందున కొమ్మలు నరికివేయడంలో జిహెచ్ఎంసీ సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. అటువైపు చూసినట్టయితే KBR Park సిబ్బంది మాకు సంబంధం లేదు, అది జిహెచ్ఎంసీ మెయింటైన్ చేస్తుంది కాబట్టి వారే ఆ కొమ్మలు నరికేయాలని చెప్పి వారు చెప్తుండగా, మరోవైపు జిహెచ్ఎంసీ సిబ్బంది ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి ఉంది. ఈ మధ్యలో వాకర్స్ చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. సాయంత్రం పూట వాకర్స్ అయితే చాలా ఇబ్బందులు పడుతున్నారు. పాములు అయితే తుప్పల్లోంచి పొదల్లోంచి బయటకు వచ్చి వాకర్స్ని ఇబ్బంది పెడుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ కొమ్మలు కొడతారా లేదా అని చూడాలి. అలాగే పార్క్ లోపల సరైన సౌకర్యాలు కల్పిస్తారా లేదా చూడాలి.